ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబికే దేవి నారాయణి నమోస్తుతే. అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఆరు రెండు రెండు వేల ఇరవై నాలుగు మంగళవారం రోజున ఉన్నటువంటి ద్వాదశ రాశి రోజువారీ ఫలాల గురించి తెలుసుకుందాం. ముందుగా మేషరాశి వారి ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఇంకా కనపడుతోంది. అనవసర వ్యాపకాలు, అనవసర వ్యామోహము ధన నష్టాన్ని కలిగించే అవకాశాలు. ఉద్యోగ విషయంలో తత్తరపాటు, కమ్యూనికేషన్ స్కిల్స్ బాగాలేకపోవడం, ఉద్యోగాన్ని వదిలిపెట్టాల్సిన అవసరం కనపడుతోంది. లేదా మీ ఉద్యోగం బెంచ్ మీదకి మారవచ్చు. బాబోయ్ పొద్దు పొద్దున్నే నెగిటివ్ ఫలితాలు వింటున్నామని ఆలోచన కల్లా తప్పకుండా ఎక్కడ పొరపాటు జరుగుతుందో మిమ్మల్ని మీరు రిజిస్టర్ చేసుకోండి, మిమ్మల్ని మీరు గుర్తించండి. Then you will get a good job. Developments కూడా బాగా ఉంటాయి. అయితే కాకపోతే అంటే అతి ఆత్మవిశ్వాసం, దానివల్ల మీరు నష్టాన్ని పొందుకునే అవకాశం. అలాగే విద్యార్థి విద్యార్థులు కూడా బ్యాక్లాగ్ పరీక్షలు పేరుకుపోయే అవకాశం ఉంది. తల్లిదండ్రులు మోసం చేయడం, అనవసర సరదాలు మీకు నష్టాన్ని కలిగించే అవకాశం. ఇది పరీక్షా సమయం, ఎంత శ్రద్ధ జాగ్రత్తగా ఉంటేనే మంచిది. ఉద్యోగాన్ని, విద్యని ఎంత మాత్రం కూడా మీరు దాన్ని సరదాగా తీసుకోకండి. నియమ నిబద్ధత ఉంటే మీకు ప్రయోజనాన్ని పొందుకుంటారు. ఇక రాజకీయ రంగంలో కొద్దిగా ఇబ్బందికర వాతావరణం, కళాకారుల క్రీడకు నష్టం, సినిమా రంగంలో వ్యాపార నష్టం. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తములు, కులవృత్తుల వారికి, సీనియర్ సిటిజన్స్కి, మహిళా మండలికి, నర్సరీ తోటలు, పూజా ద్రవ్య వ్యాపారంలోను, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమలో నష్టాలు. ముఖ్యంగా పౌల్ట్రీ పరిశ్రమలో పక్షులకి ప్రమాదం జరిగే అవకాశం ఎక్కువగా ఉంది. కాస్త వాటి గురించి ఎక్కువ శ్రద్ధ తీసుకోండి. ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి, ఇతర మైనింగ్ వ్యాపారంలో కానీ, వైద్యులకు, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకు కానీ నష్టకాలం. Boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారంలో ఇబ్బందులు ఎక్కువగా ఉంటున్నాయి. ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బాల్తో వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమ నష్టాలు, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి ఇబ్బందికర వాతావరణం. మత్స్యకారులు సముద్రంలోకి వెళ్ళకూడదు. రొయ్యలు, చేపలు చెల్ల వారికి నష్టం, రైతన్నలకి ఇబ్బందికర వాతావరణం కనబడుతోంది. నకిలీ విత్తనాల బెడద ఎక్కువ ఉంటుంది. కాస్త వాటి గురించి ఎక్కువగా ఆలోచించే ప్రయత్నాన్ని చేయండి. అలాగే కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్, చేనేత, వస్త్ర దర్జీ పనిచేసే వారికి, పెట్రోలియం, బేకరీ, నూనె పదార్థాలకి, చిట్ ఫండ్ ఫైనాన్స్, స్వర్ణకార, విద్యాలయ, వ్యాయామ వ్యాపారంలో కూడా నష్టాలు పొందుకునే అవకాశం కనబడుతుంది. సోషల్ మీడియా, జర్నలిస్టుల వారికి కూడా ఇబ్బంది. ఇంటీరియర్, ఎక్స్టీరియర్, ఫర్నిచర్, గాజు పరిశ్రమలో నష్టాలు పొందుకునే అవకాశం. షేర్ మార్కెట్లో పెట్టుబడి పెట్టకూడదు. లాటరీల వల్ల, జూదం వల్ల మోసపోయే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అనుకోని ఆకస్మిక దుస్సంఘటన, చికాకులు, గందరగోళ నిర్ణయాలు తీసుకునే అవకాశం ఎక్కువ కనబడుతుంది. తగు జాగ్రత్త తీసుకోండి. ఈ రాశి వారికి ఉదయం ఎనిమిది గంటల ఇరవై ఆరు నిమిషాల నుంచి తొమ్మిది గంటల ముప్పై ఏడు నిమిషాల మధ్య కాలంలోనూ, తిరిగి పది గంటల ముప్పై నాలుగు నిమిషాల నుంచి పదకొండు గంటల ఐదు నిమిషాల మధ్య కాలంలో శుభ సమయంగా చెప్పబడుతోంది. తప్పకుండా మీరు భగవద్గీత పారాయణం రెండు నుంచి ఆరు అధ్యాయాలు చేయండి.
ఇన్ని పరిహారాలు చెప్తున్నాం కదా, ఏదైనా చేశారా? కానీ జాతకం మాత్రం మీకు అనుకూలంగా ఉండాలి. ఉద్యోగం చిటికంగా రావాలి, పరీక్షలు చిటికంగా పరీక్షలు అయిపోవాలి, లాటరీలో డబ్బులు వచ్చేయాలి, వ్యాపారం బ్రహ్మాండం సాగాలి. కుటుంబ సభ్యులతో మాత్రం మనం జాగ్రత్తగా ఉండకూడదు, పెద్దల మాట వినకూడదు, అనవసరంగా ఇబ్బందులు పొందుకోవాలి. కానీ మనకి అప్పణంగా రావాలి, భగవంతుని మాత్రం సేవ చేయం మనం. ఇది మన పద్ధతి. అలాంటప్పుడు ఎందుకు వస్తుంది? మళ్ళీ చెప్తున్నాను నేను, కృషితో నాస్తి దుర్భిక్షం. పని చేయకుండా భగవంతుడు మనకేమి ఇవ్వడు. నీ పని చేస్తూ భగవంతుడు నీ వెంటనే వెన్నంటి ఉన్నటువంటి భావనతో ముందుకు వెళితే ఆ భగవంతుడు నిన్ను వెన్నంటే ఉంటాడు. ఆ సంకల్పాన్ని, సత్సంకల్పాన్ని పూర్తి చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు భగవద్గీత పారాయణ చేయండి. విద్యార్థి విద్యార్థులు హయగ్రీవుడి అష్టోత్తరం చదవండి. ఉద్యోగస్తులు హనుమాన్ చాలీస పారాయణ చేయండి. లంచగొండులుగా మారకండి. ప్రమాదాన్ని తెచ్చుకునే ప్రయత్నం చేయకండి. శుభకార్యాలు వాయిదా పడే అవకాశం ఉంది కాబట్టి జాగ్రత్త. వీరికి మూడు అంకెల అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. వృషభ రాశి వారికి విద్యా, ఉద్యోగ, వ్యాపారాదుల్లో లాభం, కుటుంబ సౌఖ్యం, ఆస్తి పంపకాల అనుకూలతలు, సంతాన యోగం, అన్యోన్య దాంపత్య జీవనాన్ని పొందుకునే అవకాశం, కళాకారుల క్రీడా అభివృద్ధి, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి కలిసి వచ్చే అవకాశం, సినిమా రంగంలో వ్యాపార వృద్ధి, రాజకీయ రంగంలో మంచి అనుకూలత, రైతన్నలకి శుభయోగాలు, మంచి విత్తనాలు, దుక్కి దున్నడానికి అవకాశాలు, పొలాలకు సంబంధించిన విషయంలో అనుకూలత, ప్రభుత్వ సహకారం, పనివాళ్ళు సరైన సమయం దొరకడం, మంచి అనుకూలత బాగా కనబడుతుంది. రైతులు ఇంకా రెండు మూడు ఎకరాలు కొనుగోలు చేసే అవకాశం కూడా కనబడుతోంది. వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి శుభయోగం. ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బాల్తో వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమ లాభాలు, మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపల చిల్ల వారికి శుభయోగాలు. విదేశాల్లో విద్యా, ఉద్యోగ, వ్యాపార లాభం, స్వదేశంలో విద్యా, ఉద్యోగ, వ్యాపార వృద్ధి పొందుకోవడం, భాగస్వామ్య వ్యాపారంతో అనుకూలతలు, నర్సరీ తోటలు, పూజాదుల వ్యాపారం, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణులు, కుల వృత్తుల వారికి, జ్యోతిష పండితులకి, సీనియర్ సిటిజన్కి, మహిళామణులకి పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమల్లో మంచి అభివృద్ధి పొందుకోవచ్చు. సోషల్ మీడియా, సాటి జర్నలిస్టుల వారికి లాభాలు. Share market, speculation, communities, crypto currency, bit coins, లాటరీల వల్ల, జూదం వల్ల ధనప్రాప్తి, శుభయోగాలు, ధనయోగం, రుణ విమోచనం, రోగనాశనం, సంతానయోగం, శుభవార్తాశ్రవణం, వస్తులాభం, బహుమానాలు అందుకోవడం, ఉద్యోగ లాభం, స్థిర ఉద్యోగ ప్రాప్తి, అనుకున్న ఉద్యోగంలో బదిలీలు పొందుకోవడం, ఆన్సైట్ అవకాశం పొందుకోవడం, విదేశాల్లో స్థిర ఉద్యోగం, వీసా సౌలభ్యాన్ని పొందుకోవడం, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి ఇతర మెనువెప్పుడు లాభాలు, Boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైల్ వ్యాపారంలో కూడా అభివృద్ధి పొందుకోవచ్చు. ప్రతి విషయంలో కూడా మీకు అనుకూలవంతమైన శుభ పరిణామాలు పొందుకోవచ్చును. కుటుంబ సౌఖ్యం బాగా ఉంటుంది. వివాహ యోగ్యత ఏర్పడే అవకాశాలు ఉన్నాయి. ఇదంతా మీకు అనుకూలంగా ఉంటుంది. వీరికి నాలుగు అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును.
మిథున రాశి వారికి చాలా మంచి అనుకూలత, వృత్తి ఉద్యోగాదుల అభివృద్ధి, కొత్త ఉద్యోగ ప్రాప్తి, ఆర్థిక సౌలభ్యం, రుణ విమోచనం, రోగనాశనం, సంతానయోగం, అన్యోన్య దాంపత్యం, ప్రేయసి ప్రియుల మధ్య సఖ్యత, భార్యాభర్తల మధ్య అన్యోన్యత చాలా బలంగా కనబడుతోంది. విడిపోదామనుకున్న జంట కూడా శాశ్వతంగా కలిసి ఉండగలిగే శుభయోగం. కోర్టు వరకు వెళ్ళినటువంటి మీ సమస్య కోర్టు బయటే పరిష్కారం అవుతుంది. మీ ఆలోచన విధానంలో మంచి ఉన్నతమైన ఫలితాలు పొందుకుంటారు. పెద్దల మాట వినడం, తల్లిదండ్రుల సౌఖ్యత పొందుకోవడం, ఆస్తి పంపకాల అనుకూలతలు, మిత్రుల సౌఖ్యం, సోదరుల సఖ్యత, ఉమ్మడి ఆస్తిని అభివృద్ధి చేసుకోవడం, అలాగే share market speculation, communities, crypto currency, bit coins, లాటరీల వల్ల, జూదం వల్ల ధనప్రాప్తి పొందుకునే అవకాశాలు. ఈవెంట్ మెయిన్ వారికి, బోరుబాల్తో వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమలోను, మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు చేపల చెల్ల వారికి లాభం, చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి, పెట్రోలియం బేకరీ వినియోగదారులకి, రైతన్నలకి పంట లాభం, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమలు అభివృద్ధి పొందుకోవచ్చు. Boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక వ్యాపారంలోను, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి శుభయోగాలు. సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి అభివృద్ధి పొందుకోవచ్చు. ఇంటీరియర్, ఎక్స్టీరియర్, ఫర్నిచర్, గాజు పరిశ్రమలో కూడా మంచి లాభాలు. విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్, స్వర్ణకార వ్యాపారస్తులకి, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారంలో కూడా లాభము, ఆనందయోగం. ఇదంతా మీకు శుభకరమైన వస్తువాహన సౌలభ్యాన్ని, శుభకార్యాలు జరిపే అవకాశం కానీ స్థిరాస్తులను కొనడం తప్పకుండా జరగబోతోంది. వీరికి ఈరోజు అనుకూలంగా ఉంటుంది. రెండు అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని, అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. కర్కాటక రాశి వారికి ఊహించని విజయం, అంటే మనం అనుకోను అనుకోం అటువంటి వ్యక్తితో పరిచయం కానీ, అటువంటి వ్యక్తితో కార్యసిద్ధి కానీ, విద్యార్థి విద్యార్థికి ఆశ్చర్యకరమైనటువంటి మంచి విజయం, ఉత్తీర్ణత పొందుకునే అవకాశం. అంటే మీరు రాసినటువంటి పరీక్షల్లో ఆ రోజున మీరు తప్పకుండా చాలా బాగా రాసి ఉంటారు, కానీ మీకు అనుమానం, నేను సరే రాయలేదేమో, అటెంప్ట్ చేయలేదేమో, పది ప్రశ్నల్లో నేను ఆరే రాశాను లేకపోతే ఎనిమిదే రాశాను అనుకున్న వ్యక్తులు మీరు రాసినటువంటి తొమ్మిది ప్రశ్నలకు కూడా సంపూర్ణ మార్కులు పొందుకునే అవకాశం. అటువంటి శుభయోగం ఈరోజు, అంటే ఉత్తీర్ణత బాగా కనబడుతోంది. పట్టుదల, ధైర్యము, స్థైర్యము, రుణ విమోచనము, రోగనాశనము, సంతాన యోగము, శత్రునాశనాన్ని పొందుకోవడం, విదేశాల విద్యా, ఉద్యోగ, వ్యాపార లాభం, స్వదేశంలో కుటుంబ సౌఖ్యం, సంతాన యోగం, అన్యోన్య దాంపత్యం, గొడవలన్నీ కూడా సద్దుమణిగే అవకాశాలు, వివాహ వేడుకల్లో శుభవార్తలు వినడం, సత్సంతాన ప్రాప్తి పొందుకోవడం, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమ లాభాలు, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తమ కులవృత్తుల వారికి, నర్సరీ తోటలు, పూజాది వ్యాపారంలో సీనియర్ సిటిజన్కి, మహిళామణులకి అనుకూలవంతులు శుభస్థితి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి శుభయోగాలు, కళాకారుల క్రీడగా అభివృద్ధి, సినిమా రంగంలో వ్యాపార లాభం, రాజకీయ రంగంలో అనుకూలత, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి కలిసి వచ్చేటువంటి అదృష్ట యోగాలు, విదేశాల స్వదేశంలో అనుకూలవంతమైన వృత్తి ఉద్యోగాదులు లాభాలు పొందుకోవచ్చు. విదేశాల్లో వీసా సౌలభ్యం కూడా బాగా కనబడుతుంది. గ్రీన్ కార్డ్, పిఆర్ లాంటివి పొందుకునేటువంటి అవకాశాలు బలంగా ఉన్నాయి. Share market speculation, communities, crypto currency, bit coins, లాటరీల వల్ల, జూదం వల్ల ధనప్రాప్తి పొందుకునే అవకాశాలు బలంగా ఉన్నాయి. Boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైర్ల వ్యాపారం, ముద్రణాలయం, ఇంటీరియర్, ఎక్స్టీరియర్, ఫర్నిచర్, గాజు పరిశ్రమ, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్ వ్యాపారంలో కూడా మంచి శుభయోగం. ఈ రోజంతా మీకు అనుకూలంగా ఉంటుంది. వీరికి రెండు అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. సింహరాశి వారికి కొద్దిగా మధ్యాహ్నం వరకు జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేయండి. భగవంతుని ఆరాధన చేయండి. పొద్దున లేవగానే ఒకటి నుంచి ఆరు అధ్యాయాలు భగవద్గీత చదవండి. మధ్యాహ్నం వరకు తొందరపాడుతనము, అధిక ఆవేశము, చిన్న చిన్న విషయాల గురించి తొందరపాడుతనం, సరైన సమయానికి కాఫీ అందలేదనో, లేదా సరైన సమయానికి పని అవ్వలేదనో ఏదో ఒకటి, అంటే చిన్న చిన్న మనస్పర్ధలు, కుటుంబ సభ్యుల ద్వారా ఏదో ఒక ఫోన్ వస్తుంది, దాంట్లో ఏదో నెగిటివ్ వార్త వినబడుతుంది, దాని కోపాన్ని ఇంటి వాళ్ళ మీద తీయడం, ఇంట్లో కొద్దిగా అసందర్భమైనటువంటి ఇబ్బందులు. మధ్యాహ్నం వరకు కొద్దిగా ప్రశాంతంగా ఉన్నారనుకోండి, ఉద్యోగ లాభం, విద్యాలాభం. భగవద్గీత పారాయణం చేస్తే శత్రువులు కూడా మిత్రులుగా మారే అవకాశం. మనం చేసే పనిలో పరిపూర్ణత. మౌనంగా ఉండండి పొద్దున్న లేవగానే. లేవడం లేవడం మీరు రామనామస్మరణ చేయండి, తప్పకుండా మీకు నెగిటివ్ అనేది తగ్గిపోతుంది. మధ్యాహ్నం తదుపరి పన్నెండు తర్వాత వృత్తి ఉద్యోగాదుల్లో, విద్యలో, రాజకీయ రంగంలో, సినిమా రంగంలో కళాకారులకి, క్రీడాకారులకి అభివృద్ధి. Share market, speculation, communities, crypto currency, bit coins లాభాలు పొందుకోవచ్చు. అయితే మత్స్యకారులు మధ్యాహ్నం తర్వాత మీరు సముద్రంలో వెళ్ళండి, అప్పుడు మంచిగా ఉంటుంది, లేదా ఇబ్బందులు పడే అవకాశాలు ఉంటాయి. రొయ్యలు, చేపలు చిల్ల వారికి పర్వాలేదు. అలాగే రైతందరికీ కొద్దిగా నకిలీ విత్తనాల బెడద ఎక్కువ ఉంది, జాగ్రత్తగా ఉండండి. బ్రోకర్లను అనవసరంగా నమ్మే ప్రయత్నం చేయకండి. ప్రభుత్వం వారు చెప్పినటువంటి విత్తలు మాత్రమే కొనండి, అటువంటి విత్తనాల వల్ల మీకు లాభం ఉంటుంది, లేదా అనవసరంగా ఇబ్బందులు పడకూడదు. తప్పుడు మార్గంలో ఉన్నటువంటి ఫర్టిలైజర్స్ అమ్మేవాళ్ళు, ఈ రసాయన మందులు అమ్మేవాళ్ళు మిమ్మల్ని ఏమార్చే అవకాశం, మీకు అన్ని రకాల ఇబ్బందులు పొందే అవకాశం ఉంది. రైతులు బ్రోకర్లని అనవసర రసాయనాలు కొనుగోలు చేయకండి, మంచిది కాదు. సేంద్రియ ఎరువులు మాత్రమే మీరు వాడండి, దానివల్ల మంచి ప్రయోజనం ఉంటుంది. సరే, ఏమైనా ఈరోజు రైతులకి నష్టకాలం కనబడుతుంది, జాగ్రత్త. Boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైల్ వ్యాపారం, ముద్రణాలయం, గ్యాస్ వ్యాపారం, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి, చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి, పెట్రోలియం, బేకరీ వినియోగదారులకి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి కష్టకాలం. సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి ఇబ్బందులు. ఈవెంట్ మెయిన్ వారికి, బోర్బాల్తో వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమలో నష్టాలు. షేర్ మార్కెట్ స్పెక్యులేషన్ విషయంలో జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేయండి. మధ్యాహ్నం తదుపరి మీకు లాభాలు పొందుకునే అవకాశాలు ఉన్నాయి. ఏదేమైనా వృత్తి ఉద్యోగాదుల్లో మధ్యాహ్నం తదుపరి వ్యాపార పరంగా కానీ, అలాగే ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రిక్ వ్యాపారం, అఫ్కోర్స్ ఈ వ్యాపారం ఎట్లాగో పదకొండు తర్వాతే ఓపెన్ చేస్తారు షాపులు కాబట్టి పర్వాలేదు. అంటే మధ్యాహ్నం తదుపరి ఈ ఆటోమొబైల్ లాంటి వ్యాపారాలు లాభాన్ని పొందుకుంటారు. డ్రైవర్లకి, పెయింటర్లకి, ఎలక్ట్రీషియన్స్ కూడా మధ్యాహ్నం తదుపరి మాత్రమే చాలా బాగుంది. ఆ లోపల మీకు కొద్దిగా ఇబ్బందులు. ఇక పొద్దున పూటనే మద్యపాన సేవనేసేటువంటి దుర్మార్గులు, దుష్టులు ఉన్నప్పుడు దాన్ని మనం ఏం చేయలేం. కాబట్టి వారి వాహనాలు ఎక్కే ప్రయత్నం చేయకండి, మంచిది కాదు. ఏదేమైనా తొందరపాటు నిర్ణయాలు తీసుకోకపోవడం మంచిది. మధ్యాహ్నం తదుపరి మీకు అన్ని రకాల శుభయోగం, ధనయోగం, కుటుంబ సౌఖ్యం, సంతాన యోగం, ఆనందకరమైన వార్తలు వినడం, ఇలా అనేక రకాలు ఉన్నాయి. ఉదయం వరకు మీరు భగవద్ ధ్యానం చేసుకోవడం మంచిది. మధ్యాహ్నం తదుపరి మీకు శుభయోగం. వీరికి ఎనిమిది అంకెల అదృష్టంగా చెప్పబడుతుంది. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చు.
కన్యారాశి ఫలితాలు అద్భుతంగా ఉన్నాయి. ధైర్యము, స్థైర్యము, ఆనందము, ఆరోగ్యము, ఐశ్వర్యము, విద్యాలాభం, ఉద్యోగ లాభం, విదేశీయానం, బంధులాభం, మిత్ర సౌఖ్యం, రోగనాశనం, రుణ విమోచనం, share market speculation, communities, crypto currency, bit coins లాభాలు, రైతన్నలకి పంట లాభం లేదా పంట కాసు ఏర్పాటు చురుగ్గా సాగడం, మంచి విత్తనాలు లభ్యమవ్వడం, అనుకూలవంతమైనటువంటి వ్యక్తుల సహకారం, ప్రభుత్వ సహకారం వల్ల రైతులకి మేలు జరగడం, విద్యార్థి విద్యార్థికి లాభం, ఉద్యోగస్తులకి అనుకూలత, తాత్కాలిక ఉద్యోగం పర్మనెంట్ అవ్వడం, కారుణ్య నియామకాలు ఉద్యోగాన్ని పొందుకునే అవకాశం, పోగొట్టుకున్న ఉద్యోగం కూడా తిరిగి ఈరోజు పొందుకోగలిగే అవకాశం, ప్రైవేట్ సెక్టార్లో అనుకూలవంతమైన ఉద్యోగ ప్రాప్తి, బెంచ్ మీద ఉద్యోగం ప్రాప్తి వెళ్ళడం, ఆన్ సైట్ ఆపర్చునిటీ పొందుకునే అవకాశాలు బలంగా ఉన్నాయి. వాహన యోగం పెయింటర్లకి, డ్రైవర్లకి, ఎలక్ట్రీషియన్స్కి మంచి లాభాలు, సోషల్ మీడియా, సాటిలైట్ జర్నలిస్టుల వారికి అభివృద్ధి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకు కలిసి వచ్చే అవకాశం, ఈవెంట్ మేనేజర్కి, బోర్బాల్తో వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమ లాభాలు, మత్స్యకారులకి మత్స్య సంపద, ప్రజలు చేపల చెల్లె వారికి లాభం, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి అభివృద్ధి పొందుకునే అవకాశాలు, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారంలో, చిట్ ఫండ్ ఫైనాన్స్, వ్యాయామ, విద్యాలయ వ్యాపారంలో స్వర్ణకార వ్యాపారస్తులకి మంచి లాభాలు పొందుకునే అవకాశం, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైర్ల వ్యాపారం, ముద్రణాలయంలో అనుకూలవంతమైన శుభస్థితి. రాజకీయ రంగంలో మంచి ఫలితాలు పొందుకోవచ్చు. అలాగే వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తమ కులవృత్తుల వారికి, జ్యోతిష పండితులకి, నర్సరీ తోటలు, పూజాద్ర వ్యాపారంలోను, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమలో సీనియర్ సిటిజన్కి, మహిళా మనులకి అనుకూలత. కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమలో కూడా మంచి లాభాలు పొందుకునే శుభయోగం. తప్పకుండా మీకు ఈరోజు సువర్ణ వజ్రాభరణం, మంచి వస్త్రాలు కొనుగోలు చేయడం, మంచి వస్తువుల్ని కొనుగోలు చేసే అవకాశం కూడా కనబడుతోంది. ఈ రోజంతా మీకు అనుకూలంగా ఉంటుంది. వీరికి ఎనిమిది అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చు. తులారాశి వారి ఫలితాలు కూడా అద్భుతంగా ఉన్నాయి. వాక్చాతుర్యము, వాహన యోగము, విద్యాభివృద్ధి, ఉద్యోగ ప్రాప్తి, తాత్కాలిక ఉద్యోగం పర్మనెంట్ అవ్వడం, బ్యాక్లాగ్స్ పరీక్షలతో సహా అన్ని పూర్తి చేసుకునేటువంటి శుభయోగం. ఈరోజు ఏ పరీక్షలు ఉన్నా ఆ పరీక్షల్లో విజయం సాధిస్తారు. తప్పకుండా మీరు అటెంప్ట్ చేయండి. పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమ లాభాలు, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తమ కులవృత్తుల వారికి అనుకూలత, సీనియర్ సిటిజన్కి, మహిళామణులకి నర్సరీ తోటలు, పూజా ద్రవ్యపరంలో అనుకూలత శుభస్థితి, రైతన్నలకి పంట దిగుబడి, పూలు, పళ్ళు, కూరగాయలు, మినపగుళ్ళు, పత్తి, మిర్చి లాంటి వ్యాపారంలో మంచి లాభాలు పొందుకోవచ్చు. సూపర్ మార్కెట్, కిరాణా వ్యాపారాల అభివృద్ధి, share market speculation, communities, crypto currency, bit coins, లాటరీల వల్ల, జూదం వల్ల ధన ప్రాప్తి, వస్తువాహన సౌలభ్యం, రాజకీయ రంగంలో అనుకూల శుభస్థితి, ఈవెంట్ మెయిన్ వారికి ముఖ్యంగా మంచి లాభాలు, విదేశాల్లో ఈవెంట్స్ చేసే అవకాశం, తోలు రెగ్జిన్ శుభ అభివృద్ధి పొందుకోవడం, మత్స్యకారులకి మత్స్య సంపద, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైల్ల వ్యాపారంలో అనుకూలత, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి, ఇత్తడి, మైనింగ్ వ్యాపారంలో శుభయోగాలు, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి అభివృద్ధి, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమల లాభాలు, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్ వ్యాపారంలో అనుకూల శుభస్థితి. వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకు కలిసి వచ్చే అవకాశం. కుటుంబ సౌఖ్యం, సత్సంతాన ప్రాప్తి, ఇంట్లో ఏదన్నా వేడుకలు జరిగే అవకాశాలు, మాతాపితృల సౌఖ్యం, పెద్దవాళ్లకు అనారోగ్యం నుంచి బయటపడగలిగే శుభయోగం చెప్పబడుతుంది. ఈ రోజు మీకు అత్యంత అనుకూలంగా ఉంటుంది. వీరికి ఎనిమిది అంకెల అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని, అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చు. వృశ్చిక రాశి వారి ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. పట్టుదల, స్థైర్యము, ఆనందము, ఆరోగ్యము, విద్యాలాభము, ఉద్యోగ లాభము, ముఖ్యంగా సువర్ణ వజ్రాభరణాలు కొనుగోలు చేసే అవకాశం, లేదా ఉన్నతమైనటువంటి వ్యాపారం. అంటే ఇప్పటిదాకా మీరు పది పన్నెండు కోట్లతో ఉన్నటువంటి వ్యాపారం కాస్త వంద కోట్ల వ్యాపారం చేయగలిగేటువంటి శక్తిని పొందుకుంటున్నారు. అంటే అటువంటి స్థాయికి మీ యొక్క వ్యాపార దృక్పథం, అటువంటి వ్యక్తుల పరిచయం మీకు లాభాన్ని కలిగిస్తుంది. అంటే జీవితంలో ఒక ఆశ్చర్యకరమైన, అభివృద్ధి పదమైన, భగవంతు అనుగ్రహం పొందుకున్నటువంటి శుభదినంగా చెప్పవచ్చు. అటువంటి స్థాయి కనపడుతోంది. సార్ వంద రూపాయలు పనిచేసేవాడికి పదివేల పని రావచ్చు, పదివేల పని వాడికి లక్ష రావచ్చు, లక్ష పని వాడికి పది లక్షలు, పది లక్షల వాళ్ళకి కోటి రూపాయల వ్యాపారం చేయగలిగే శక్తి రావచ్చు. అంటే ఏదైనా మనం అనుకున్న దానికంటే కూడా గొప్ప వ్యాపారం చేయగలిగే అవకాశం మంచి మిత్రుల లేదా మంచి వ్యాపార భాగస్వామితో కలయిక బాగుండబోతుంది. ఇక ప్రభుత్వ ప్రైవేట్ సంస్థల్లో ఉద్యోగ లాభాన్ని పొందుకోవచ్చు. తాత్కాలిక ఉద్యోగం పర్మనెంట్ అవ్వడం, కారుణ్య నియామకాల ఉద్యోగాన్ని పొందుకోవడం. గత వారంలో ఏమైనా ప్రాంగణ నియామకాల్లో కనుక మీరు వెళ్ళుంటే ఈరోజు అక్కడి నుంచి మీకు ఉత్తర్వులు వచ్చే అవకాశం, తప్పకుండా ఉద్యోగ ఉత్తర్వులు పొందుకునేటువంటి శుభయోగంగా చెప్పబడుతోంది. ధనవృద్ధి, కార్యసిద్ధి, విద్యాలాభం, ఉద్యోగ లాభం, ప్రశాంతమైన జీవనం, డ్రైవర్లకి, పెయింటర్లకి, ఎలక్ట్రీషియన్స్కి శుభయోగాలు, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదకు అనుకూలత, రాజకీయ రంగంలో మంచి అభివృద్ధి పొందుకోవచ్చు. సినిమా రంగంలో వ్యాపార లాభాలు బలంగా ఉన్నాయి. కళాకారుల, క్రీడాకారులకు అభివృద్ధి, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తములు, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి, సీనియర్ సిటిజన్కి, మహిళా మనులకి, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమ లాభాలు, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి అభివృద్ధి పొందుకోవచ్చును. వస్తులాభం, వాహన యోగం, బ్యాంక్ లోన్ సౌకర్యాన్ని పొందుకోవడం, రావాల్సిన బాకీలు వసూలు చేసుకునే అవకాశాలు, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్ వ్యాపారుల అభివృద్ధి, తోలు, రెగ్జిన్, షూ పరిశ్రమల లాభాలు, మత్స్యకారులకి మత్స్య సంపద, రోజులు, చేపల చెల్లె వారికి అభివృద్ధి, రైతులకి శుభవార్తలు వినే అవకాశం, మంచి పంట లాభాన్ని పొందుకుంటారు. సూపర్ మార్కెట్, కిరాణా వ్యాపారంలో కూడా అభివృద్ధి పొందుకోవచ్చును. ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి, ఇతర మైనింగ్ వ్యాపారంలో, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారం, చేనేత, వస్త్ర దర్జీ పనిచేసే వారికి, స్వర్ణకార, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారం లాభాలు, పెట్రోలియం, బేకరీ, నూనె పదార్థాలకి అనుకూలవంతమైన శుభస్థితి, సత్కార్యంలో పాలు పంచుకునే అవకాశం, గొప్ప వ్యక్తులతో అనుకూలవంతమైనటువంటి శుభస్థితి, కుటుంబ సౌఖ్యం, సంతాన యోగం, ఆస్తి లాభం, ధనలాభం, share market speculation, commodities, crypto currency, bit coins, లాటరీల వల్ల జూదం వల్ల ధన ప్రాప్తి పొందుకోవచ్చు. మంచి ఉన్నతమైనటువంటి శుభయోగాలు, ప్రతి చోట గౌరవాన్ని పొందుకునే అదృష్టయోగం. ఇంటీరియర్, ఎక్స్టీరియర్, ఫర్నిచర్, గాజు పరిశ్రమ, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన, హోటల్ వ్యాపారంలో కూడా లాభాలు పొందుకోవచ్చు. ఈ రోజంతా మీకు అనుకూలంగా ఉంటుంది. వీరికి ఏడు రెండు అంకెలను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని, అంకెలను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును.
ధనుసు రాశి వారికి జాగ్రత్తగా ఉండవలసిందే. ఎందుకంటే వీరికి నిన్నట్లాగానే కొద్దిగా పరిస్థితులు సక్రమంగా కనిపించట్లేదు. కొన్ని కొన్ని చిన్న చిన్న లోపాలు, ఇబ్బందులు, ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్, అత్యుత్సాహము, ఓవర్ కాన్ఫిడెన్సు ఇలాంటివన్నీ కూడా మీకు ఇబ్బందులు కలిగించే అవకాశం కనబడుతుంది. ముఖ్యంగా రాజకీయ నాయకులు చాలా జాగ్రత్తగా ఉండండి. నోరు జారితే మాత్రం మంత్రి పదవి ఊడిపోవడం ఖాయం, లేదా మిమ్మల్ని వచ్చే ఎలక్షన్స్లో డిపాజిట్ లేకుండా ఓడగొట్టడం ఖాయం. కాబట్టి వెనక ముందు ఆలోచించి మాట్లాడే ప్రయత్నం చేయండి రాజకీయ నాయకులు, లేదా ఇబ్బంది పడతారు. ఇక కళాకారులు, క్రీడాకారులు అత్యాశకు వెళ్ళకండి. విదేశాల్లో ప్రోగ్రామ్ అని చెప్పిన వాళ్ళు వివరాలు పూర్తిగా సేకరించండి, లేదా నష్టపోతారు. Share market speculation, communities, crypto currency, bit కాయిన్స్లో నష్టాలు పొందుకుంటారు. ఇక సినిమా ప్రపంచంలో దర్శక నిర్మాతలకి నష్టం. నష్టపోయేదంతా కూడా నిర్మాతనే. దర్శకులకి ఏముంటుంది? నువ్వు నువ్వు చేసేటువంటి ప్రక్రియ అందంగా చూపించగలుగుతావు, కానీ డబ్బులు పెట్టేది నిర్మాత కదా. నిర్మాత నిట్టంజులో మోసపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇక్కడ దర్శకులకి చెడ్డ పేరు, నిర్మాతకి పూర్తి స్థాయి చెడిపోవడమే. కాబట్టి జాగ్రత్త. ఈరోజు అటువంటి నిర్ణయాలు తీసుకోకండి, ఈరోజు అటువంటి పెట్టుబడులు పెట్టకండి, మంచిది కాదు. ఈవెంట్ అమెరికాకి, బోర్బాల్తో వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమలో కానీ, అలాగే మత్స్యకారులకి సంపద నష్టము, సముద్రంలోకి వెళ్ళకూడదు, ఇబ్బందులు పాలయ్యే అవకాశాలు ఉన్నాయి. రొయ్యలు, చేపల చెల్లెల వారికి నష్టకరంగా చెప్పబడుతుంది. రైతన్నల మోసపోయే అవకాశాలు, నకిలీ విత్తనాల బెడద, ఎరువులు ఎక్కువ కొనుగోలు కొనుగోలు చేయకండి, నష్టపోతారు. సారవంతమైన భూమి నాశనం కలుగుతుంది. సేంద్రియ ఎరువులు వాడండి. దయచేసి ఆ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఏదేమైనా తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా ఉంటే మంచిది. అలాగే ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమ, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమలోను, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారంలో, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి ఇతరమైన వ్యాపారంలో కానీ, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి కష్టకాలం, సీనియర్ సిటిజన్కి, మహిళామణులకి ఇబ్బందులు, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తమ కులవృత్తుల వారికి, జ్యోతిష పండితులకి, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమల్లో అవమానం, ఆర్థిక నష్టం, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకల వ్యాపారంలో నష్టాలు పొందుకోవచ్చు. జాగ్రత్తగా ఉండండి. డబ్బు విషయంలో అప్రమత్తం. మీ వాహనాన్ని ఎవరికి ఇవ్వకండి. అలాగే ఫైనాన్స్ చిట్ ఫండ్, చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి, స్వర్ణకార వ్యాపారస్తులకి, వ్యాయామ విద్యాలయ వ్యాపారంలో కూడా ఇబ్బందులు, పెట్రోలియం, బేకరీ ఉత్పత్తిదారులకి నష్టాలు పొందుకుంటారు. అనేక రకాల చికాకులు. కాస్త వెనక ముందు ఆలోచించే ప్రయత్నాన్ని చేయండి. డబ్బుల విషయంలో అప్రమత్తం ఉండండి. కుటుంబ సభ్యులతో జాగ్రత్తగా మాట్లాడండి. అనవసరమైనటువంటి మాటలు, పెద్దవాళ్ళ మాట వినకుండా విద్యా నష్టాన్ని, ఉద్యోగ భంగాన్ని పొందే అవకాశం. కొంతమంది వ్యక్తులు ఈ రాశివారు ప్రభుత్వ ఉద్యోగస్తులు, ఉద్యోగినులు కూడా లంచగొండులుగా పట్టుబడే అవకాశం ఉంది. జాగ్రత్త. మద్యపాన సేవనం ప్రమాదాన్ని కలిగిస్తుంది. ఎమరుపాటుగా ఉండండి, జాగ్రత్త. ఈ రాశి వారికి ఈరోజు ఉదయం తొమ్మిది గంటల పదిహేడు నిమిషాల నుంచి పదకొండు గంటల పంతొమ్మిది నిమిషాల మధ్యకాలంలో శుభ సమయంగా చెప్పబడుతుంది. ఈ సమయంలో తప్పకుండా మీరు భగవద్గీత పారాయణం చేయాల్సిందే. ఆరు నుంచి పద్నాలుగు అధ్యాయాలు చదవండి. అలాగే లలితా సహస్రనామ పారాయణ చేయండి, హనుమాన్ చాలీసా పారాయణ చేయండి, అనుకూలంగా ఉంటుంది. ఈ సమయాల్లో నాలుగు అంకెల అదృష్టంగా వినియోగించుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును.
మకర రాశి ఫలితాలు విధంగా ఉన్నాయి. పట్టుదల మీ యొక్క విజయానికి నాంది. కార్యదక్షత, న్యాయ విచక్షణ రెండు మీకు లాభాన్ని కలిగిస్తాయి. ఈరోజు న్యాయవాదులకి జ్యుడిషియరీ డిపార్ట్మెంట్లో ఊహించినటువంటి ఒక మంచి శుభ సంఘటన జరిగే అవకాశం, అంటే ఊహించని ఒక న్యాయ తీర్పు అక్కడ ఉన్నటువంటి న్యాయమూర్తికి కానీ న్యాయవాదులకు కానీ అద్భుతమైనటువంటి పేరు ప్రఖ్యాతులు పొందుకోగలిగే అవకాశం, దేశం మొత్తం కూడా మీకు ఉన్నతమైన పేరు పొందుకునేటువంటి స్థాయి కనపడుతుంది, అందులో తెలుగు వాళ్ళకి. కాబట్టి ఏదేమైనా ఈరోజు మీకు అనుకో న్యాయవాదులకి అలాగే వైద్యులకి, వైద్య బృందాల వారికి మంచి అభివృద్ధి పొందుకునే అవకాశం. ఈవెంట్ మెయిన్ వారికి, బోర్బాల్తో వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమలోనూ అభివృద్ధి, మత్స్యకారులకి సంపద, రొయ్యలు చేపలు చెల్లె వారికి లాభం, కళాకారుల క్రీడాకు అభివృద్ధి, సినిమా రంగంలో వ్యాపార అభివృద్ధి, దర్శక నిర్మాతలకి మంచి లాభాలు, రాజకీయ రంగంలో కూడా ఉన్నతమైనటువంటి ప్రయోజనాన్ని పొందుకోవచ్చు. రాబోయే ఎన్నికల్లో మీ పేరు ప్రస్తావన తప్పకుండా ఉంటుంది. ఎన్నికల్లో నిలబడడం ఖాయంగా చెప్పవచ్చు. అటువంటి స్థితి కనపడుతోంది. మంచి అనుకూలవంతమైన మిత్రుల సహకారం, కుటుంబ సభ్యుల యొక్క ప్రోత్సాహం, ఉన్నత ఉద్యోగ ప్రాప్తి, ఇంట్లో ఆస్తి పంపకాల అనుకూలత, ఇంట్లో శుభవార్తలు వినడం, సంతాన వార్తలు వినే అవకాశాలు, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వ కులవృత్తుల వారికి జ్యోతిష్య పండుగ అనుకూల శుభస్థితి, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమల లాభాలు, సీనియర్ సిటిజన్కి, మహిళా మండలికి అభివృద్ధి పొందుకోవచ్చు. ఫార్మా, సిమెంట్, ఐరన్, ఇటుకల వ్యాపారంలో మంచి లాభాలు, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్, ఇంటీరియర్, ఎక్స్టీరియర్, ఫర్నిచర్, గాజు పరిశ్రమలో కూడా మంచి లాభాలు పొందుకునే శుభయోగం. ఈ రాశి అంతా కూడా ధన, ధాన్య, విద్యా, ఉద్యోగ, వ్యాపారాదుల్లో కలిసి వచ్చేటువంటి అదృష్టంగా చెప్పబడుతోంది. వీరికి ఏడు అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. కుంభరాశి వారికి ధనయోగము, సంతానయోగము, శత్రునాశనము, మిత్రలాభము, శుభవార్తాశ్రవణము, సువర్ణ వజ్ర వస్త్రాభరణ ప్రాప్తి, ఇంట్లో ఏదన్నా శుభకార్యాలు జరిగే అవకాశం, అన్యోన్య దాంపత్యం, ప్రేయసిట్లు ఒకటవడం, వివాహ వేడుకలు కానీ షష్టిపూర్తి మహోత్సవాలు కానీ జరగగలిగే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. చాలా మంచి ప్రశాంతతని, ప్రయోజనాన్ని పొందుకోబోతున్నారు. సోషల్ మీడియా, సాటి జర్నలిస్టుల వారికి కూడా లాభాలు, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకు అనుకూలత, రాజకీయ రంగంలో శుభయోగం, కళాకారుల క్రీడగా అభివృద్ధి పొందుకోవడం, సినిమా రంగంలో వ్యాపార లాభం, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి చాలా మంచి టార్గెట్ రీచ్ అవ్వగలిగే అవకాశాలు ఉన్నాయి. స్థిరాస్తుల్ని కొనుగోలు చేసే అవకాశం కనబడుతోంది. పోగొట్టుకున్న వస్తువులు కానీ, వ్యక్తుల్ని కానీ, ఆ ప్రేమను కానీ, అభిమానాన్ని కానీ తిరిగి పొందుకోగలిగే అవకాశం. ధనవృద్ధి బాగా ఉంటుంది, ఆత్మస్థైర్యం బాగా ఉంటుంది, విద్యలో రాణింపు ఉంటుంది, ఉద్యోగంలో అనుకూలత, అనుకున్న చోటికి ఉద్యోగంలో బదిలీలు పొందుకోవడం, తాత్కాలిక ఉద్యోగం పర్మనెంట్ అవ్వడం, బెంచ్ మీద ఉద్యోగం ప్రాయట్లో వెళ్ళడం, ఆన్ సైట్ ఆపర్చునిటీ ప్రయత్నం చేయవచ్చు, తప్పకుండా మీకు ఉంటుంది. Share market speculation, communities, crypto currency, bit coins, lottery లెవెల్ జూదం వల్ల ధనప్రాప్తి. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకు అనుకూలవంతమైన శుభయోగం.
కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమ, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారంలోను, విద్యాలయ, వ్యాయామ, స్వర్ణకార, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలో కలిసి వచ్చే అవకాశం. పెట్రోలియం, బేకరీ పదాలకి, చేనేత, వస్త్ర దర్జీ పనిచేసే వారికి లాభాలు. ప్రశాంతమైన జీవనం, ప్రతి విషయంలో కూడా మీకు ఇతరుల సహకారం పొందుకోవడం, కుటుంబ సభ్యుల యొక్క అనుబంధం బాగా కనపడుతోంది. ఇదంతా మీకు అనుకూలంగా ఉంటుంది. వీరికి ఎనిమిది అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. మీనరాశి వారి ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. దాదాపుగా వీరికి ధనయోగం బాగా కనపడుతోంది. Share market speculation, communities, crypto currency, bit coins, లాటరీల వల్ల, జూదం వల్ల కావచ్చు, లోన్ సౌకర్యం వల్ల కావచ్చు, తప్పకుండా మీకు ఆర్థిక అభివృద్ధి. లేదా ఒక ఐదారేళ్ల క్రితం కొన్న స్థలము ఈరోజు అమ్మడం వల్ల అధికమైనటువంటి ధనప్రాప్తి పొందుకునే అవకాశం ఉంది. అంటే ఏదైనా సరే మీకు ఈరోజు ధనం విషయంలో అనుకూలవంతమైన శుభయోగం కనబడుతోంది. అవసరార్థం కూడా ధనం ఉంటుంది. విద్యార్థి విద్యార్థికి మంచి విద్యాభివృద్ధి, ఉద్యోగస్తులకి ఉద్యోగ లాభం, పదోన్నతులు పొందుకోవడం, విదేశాల్లో కూడా శ్రీనివాసం, green card, P R, H one వీసాలు పొందుకునే అవకాశం. కుటుంబ సౌఖ్యం, సోదర మైత్రి, మిత్రుల సహకారం, సంతాన యోగం, అన్యోన్య దాంపత్యం, మాతాపితృల ఆరోగ్యం, మంచి ఐశ్వర్యాన్ని పొందుకోవడం, ఆస్తి పంపకాల అనుకూలతలు, కోర్టు వివాదాలు సమసిపోవడం. వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి శుభయోగాలు. సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి లాభాలు. ఈవెంట్ మేనేజర్ వారికి, బోర్బాల్తో వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమల అనుకూలత, మత్స్యకారులకి మత్స్య సంపద, రోజులు చేపల చెల్లె వారికి లాభం. ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి అభివృద్ధి పొందుకోవడం, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్ ఎలక్ట్రిక్ వ్యాపారంలో శుభయోగం, రైతన్నలకి పంట లాభం, పూలు, పళ్ళు, కూరగాయలు, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమ, సూపర్ మార్కెట్, కిరాణా వ్యాపారంలో కూడా కలిసి వచ్చే అవకాశం. ఇంట్లో ఏదన్నా వేడుక జరిగే అవకాశం, దాని నిమిత్తంగా మీరు సువర్ణ వజ్రాభరణాలు కొనుగోలు చేసే అవకాశం కనపడుతోంది. కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమ, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచి కర్మాగారం, టైల్స్, టైర్ల వ్యాపారంలో కూడా మంచి అభివృద్ధి పొందుకునే అవకాశం. ధనధాన్య వృద్ధి, ఉద్యోగ లాభం, వ్యాపార వృద్ధి పొందుకునే అదృష్టయోగం ఈరోజంతా మీకు అనుకూలంగా ఉంటుంది. వీరికి తొమ్మిది అంకెల అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహేషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు.